తల తీసి పక్కన పెట్టాలి అనేంత చిరాగ్గా ఉందా? బట్టల మీద తెల్లగా చుండ్రు పడుతుందా? షాంపూలు మార్చినా ఉపయోగం లేదా? ఒకే ఒక సహజ పరిష్కారం వేపసమురు. వేపసమురు తలకి మర్దన చేస్తే చుండ్రు తగ్గుతుంది, తల దురద పోతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది. మరొక విషయం, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎలా వాడాలో ఇప్పుడే తెలుసుకుందాం. ముందుగా చుండ్రు ఎందుకు వస్తుంది, వేపసమురు ఎలా వాడాలి, ఎలా మర్దన చేయాలి, దానివల్ల కలిగే ఉపయోగాలు. చుండ్రు రావడానికి ముఖ్య కారణాలు తలపై ఫంగస్ పెరగడం, తల పొడిగా మారడం, రోజు ఆయిల్ వాడకపోవడం, కెమికల్ షాంపూలు ఎక్కువగా వాడడం, స్ట్రెస్, సరైన నిద్ర లేకపోవడం, వేడి నీటితో తలస్నానం చేయడం. వీటి వల్ల తల చర్మం డ్యామేజ్ అవుతుంది, చుండ్రు దురద మొదలవుతాయి. వేప సమురు అంటే ఏమిటి? వేప గింజల నుంచి తీసినటువంటి నూనెని వేప నూనె అంటారు. ఇది anti fungal, anti bacterial, natural medicine లాంటిది. అందుకే చుండ్రుపై ఎంతో పవర్ఫుల్గా పనిచేస్తుంది. వేప సమురు తలకి ఎలా వాడాలి ఇప్పుడు తెలుసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల వేప నూనెని తీసుకొని అందులో 1 స్పూను కుంకుడుకాయ పొడిని వేసి బాగా కలపండి. ఆ తరువాత ఆ మిశ్రమాన్ని తలకు కుదుళ్ళ వరకు వెళ్ళే విధంగా ఇలా పట్టించి మర్దన చేయండి. తలపై పార్టింగ్ చేసుకుంటూ వేప సమురును రూట్స్ వరకు వెళ్ళే విధంగా అప్లై చేయండి. ఇలా చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఫంగస్ చనిపోతుంది, చుండ్రు నెమ్మదిగా తగ్గుతుంది. కనీసం 30 నుంచి 40 నిమిషాలు లేదా రాత్రంతా అలాగే రెస్ట్ ఇవ్వండి. అలా రెస్ట్ ఇచ్చిన కొంత సమయం తర్వాత మైల్డ్ హెర్బల్ షాంపూలతో కడగాలి. బయట దొరికేటువంటి షాంపూలు, చిన్న చిన్న షాంపూలు కాకుండా యాంటీ Dandruff షాంపూలు అనేవి మెడికల్ షాపుల్లో దొరుకుతాయి. ఏదో ఒకటి మంచి కంపెనీది ఒకటి తీసుకొని వారానికి 2 లేదా 3 సార్లు ఆ షాంపూతోటి ప్లస్ ఈ వేప నూనెతోటి మిశ్రమంతో ఇలా చేయడం వలన చుండ్రు కంట్రోల్ తగ్గుతుంది, తల దురద తగ్గుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, కొత్త జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తుంది, తల చర్మం హెల్దీగా ఉంటుంది. చుండ్రు రావడానికి గల ముఖ్య కారణాలు తలపై ఫంగస్ పెరగడం, తల పొడిగా మారడం, రోజు ఆయిల్ వాడకపోవడం, కెమికల్ షాంపూలు ఎక్కువగా వాడడం, స్ట్రెస్, సరైన నిద్ర లేకపోవడం, వేడి నీటితో తలస్నానం చేయడం. వీటి వల్ల చుండ్రు రావడానికి ముఖ్య కారణాలు. మరొక విషయం కూడా ఉంది. మనం చుండ్రు ఉన్న వారి దువ్వెనలు మనం వాడినా మనకి ఇటువంటి చుండ్రు సమస్య వస్తుంది. చుండ్రుతో బాధపడుతున్న వారికి ఈ వీడియోలో వేప సమురు ఉపయోగాలు, తలకి ఎలా మర్దన చేసుకోవాలి పూర్తిగా వివరించాం. సహజంగా చుండ్రు తగ్గాలంటే ఈ చిట్కా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మన బామ్మల కాలం నాటి చిట్కా కనుక తప్పకుండా పనిచేస్తుంది. ప్లీజ్ ట్రై చేసి చూడండి. Thank you for watching. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనటువంటి ఈ SunaAyur హెల్త్ కేర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.